Back to my channel Suryapet Jyothi. ఈరోజు వీడియో ఏంటంటే, మమ్మీ ఈరోజు మార్కెట్కి వెళ్ళమన్నది. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకురమ్మన్నది, తీసుకొచ్చినాం. అవి కేజీ కేజీ ఉన్నాయి, కేజీ కేజీ మాకు తెలియదు. మా అక్క కూడా వచ్చింది నాతో పాటు, ఎందుకంటే నేను ఒక్కరికి వెళ్తే ఆడ ఎన్ని ఎన్ని తీసుకోవాలో నాకు తెలియదు, వాడు ఏమేమి తీసుకోవాలో, అందుకే తీసుకోలేను. మా అక్క నేను వెళ్ళినాం.
హాయ్. అడుగుదాం మా పిల్లలు వచ్చేసి ఏం చేస్తున్నారు చూద్దాం. ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు ఈరోజు స్పెషల్ ఏంది మమ్మీ?
ఈరోజా మీకు ఇష్టమైంది కర్రీ.
ఓ అక్కకి, నీకు, డాడీకి. నా కోసం వేరే కర్రీ వండినావు కదా
అంటే మీకు తెలుసా నేను ఏమండేనా?
నువ్వు. తలకాయ తలకాయ కూర వండినావు మీకోసం, నా కోసం ఏమో చికెన్ వండుతుంది.
ఎస్, కరెక్ట్ ఆన్సర్ అది. అంటే ఇప్పుడు అక్క కూడా ఇష్టం కదా, అందుకనే తలకాయ కూర వండినా. అంటే ఈరోజు లీవ్ కదా నాకు, అందుకునే వండేసిన.
వావ్ మమ్మీ, నా ఫేవరెట్ కర్రీ.
నీకు అవునా? నీకు ఇష్టం కదా కర్రీ అయితే?
ఇష్టం.
నీకు నీకు ఇష్టం లేదా?
వద్దు, దూరం అరే వద్దు, I'm chicken favourite.
కొంచెం తినవచ్చు కదా. అయితే అవును, మీరు ఎక్కడికి వెళ్ళారు ఈరోజు?
ఈరోజు నువ్వు మార్కెట్కి వెళ్ళమన్నావు, వెళ్ళినాము.
market పోయినా. అవును, ఏం తెచ్చారు?
ఏమేమి తెచ్చినా నాకు తెలియదు.
ఏం తెచ్చారు?
ఇది కేజీ,
కేజా?
Half K G.
Half కేజీ
అది ఏం కేజీ? ఏంటిది అది? ఏమంటారు దాన్ని?
వంకాయ,
ఓకే, నెక్స్ట్.
ఇది బీరకాయ, గో గో కాకరకాయ కేజీ,
బీరకాయ కాదు అది, కాకరకాయ. ఇంకా హాఫ్ కేజీయా?
కేజీ కాదు, హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ టమాటాలు
ఓకే, అంటే హాఫ్ కేజీకి కేజీకి తేడా తెలియదా?
తెలియదు, టమాటాలు రెండు కేజీలు ఫార్టీ రూపీస్.
మరి ఇంకేం తెలుసు? ఓకే ఓకే.
ఇది మిర్చి,
ఆహా, మిర్చి కాదు అది, గోకరకాయ.
సారీ సారీ మిర్చి గోకరకాయ, దీని ఏమంటారో తెలియదు.
అయ్యా,
ఇది వంక, ఇది దొండకాయ, దొండకాయ దొండకాయ,
కొద్దిసేపు ఆగు, ఫ్లాష్. అవునా? ఓకే, ఇంకా?
అక్క జోకింది. బెండ
చిక్కుడుకాయ,
ఓకే
మిర్చి, ఇది మిర్చి, ఇదేమో బెండకాయ,
ఓకే.
ఇది కర్రపాకు, కర్ర
బెండకాయ దొండకాయ బీరకాయ అంటారు.
కరివేపాకు, అవును, కరివేపాకు లేని వేయంది ఏ కూర టేస్ట్ ఉండదు.
కరివేపాకు,
ఏ కూరలైనా సరే కరివేపాకు వేయాల్సిందే.
దీన్ని గోంగూర.
ఓకే,
ఇలా మమ్మీ ఎందుకు అడుగుతుంది తెలుసా మీకు?
బెండకాయ దొండకాయ బీరకాయ బెండకాయ అని చెప్తాను.
ఎందుకంటే నాకు అంటే దివిల
ఎలా ఎలా కొనుక్కొచ్చిరో, ఎట్లా ఏం చేసిరో, నేను ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను కదా, అంతేనా?
అంటే నాకు వెజిటేబుల్స్ అంటే నేమ్స్ ఇంకా తెలియదు. అందుకు ఇవి ఇవి ఇచ్చినాం.
అంతేనా? మీ కూరగాయలకి మరి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినా కదా మీకు నేను.
ఇంకా ఏంటంటే అక్క క్లిప్స్ అంటే కాలేజెస్కి వెళ్తుంది కదా, క్లిప్స్ ఆమెకు నాకు ఆమె ఒక్క తీసుకుంటా, నాకేం మరి. నేను లిప్స్టిక్స్ కొన్నా, నా ఫేవరెట్ కలర్స్ టూ కొన్నా. ఇంకా ఇగో ఇవి ఫ్లవర్స్, నీకు నీకు ఇష్టమైన ఫ్లవర్స్, నీకు ఇష్టమైన పువ్వు తెచ్చిన.
అంటే మీరు నేను ఏం తెమ్మన్నానో మీరు ఏం తెచ్చారు? ఏంటిది అది? నీకు ఇష్టం. వా, మీరు తెస్తారని
మా మమ్మీ కోసం బజ్జీలు తీసుకొచ్చినాం. బజ్జీలు,
ఏంటిది?
స్నాక్స్ కా?
మిర్చి బజ్జీలు ఇష్టం మమ్మీకి. మిర్చి బజ్జీలు అంటే ఎప్పుడే market కింద మిర్చి బజ్జీలు మాత్రం కంపల్సరీ.
అంటే మీకోసం నేను తలకాయ కూర వండినాను, నా కోసం ఇది తెచ్చారనమాట.
బాగున్నాయా?
మటన్ వండినాను.
మేము ఎట్లుంది తెచ్చింది? బాగున్నాయా వెజిటేబుల్స్? మేము ఈరోజు టమాటాలు తెచ్చినాం.
ఆహా, అవును, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను కదా, ఇంకా డబ్బులు ఏవి?
చెప్తా ఆగు లెక్క. అంటే దీంట్లో ఇగో ఇది ఫార్టీ, ఇది కే half K G, half K G, half K G, half K G, forty rupees, forty rupees,
దీనికి ఒక్కటే ఫిఫ్టీ mummy.
Okay,
half K G, half K G,
దేనికి ఇగో దీనికి ఫిఫ్టీ.
ఫిఫ్టీయా?
fifty fifty.
ఆహా, అంటే
ఈరోజు అమావాస్య అంట.
అంటే Fifty fifty hundred.
rates Rates ఏమో ఫా చాలా ఎక్కువనే అంట ఈరోజు అమావాస్య, అందుకే కొంచెం రేట్. అంకుల్ కూడా మాకు తెలిసిన అంకుల్ కాబట్టి కొంచెం తక్కువ చేసిండు.
లేదు, ఇవి కూడా ఫిఫ్టీ అంట, కానీ ఫార్టీకి ఇచ్చిండు.
ఫార్టీకి ఇచ్చిండు, టెన్ రూపీస్ తక్కువ చేసిండు అనమాట. కాదు, బజ్జీల దగ్గర ఫార్టీ రూపీస్ ఇస్తే ఇంకో టెన్ రూపీస్ ఎలా పిలిచి మరి తీసుకున్నాడు పాపం.
మరి అట్లా చేస్తారా ఎవరైనా చెప్పు.
నేను మర్చిపోయిన ఫ్రెండ్. ఇది మా అక్కకే, ఇది నాకు, మా అక్కకు.
ఏది మరి నాకేది?
దీంట్లో నీకు కూడా ఉంది, ఇది నాకు మాత్రమే.
ఓకే, మీరు ఇవేనా షాపింగ్?
నేను పౌడర్ ఏం వేసుకోను, ఇది తప్పితే లిప్టిక్ ఒక బొట్టు చాలు నాకు.
దగ్గర పెట్టండి.
ఇంకో మా అక్క.
ఓకే, ఇంకా ఇంకా ఏం తెచ్చిర్రు?
ఇంకా అంటే మేము సమోసాలు తెచ్చుకున్నాం, తినేసినాం.
ఆహా, ఓహో, ఆహా, అంటే అన్నీ మీరే తినేస్తారా?
మొక్కజొన్న తీసుకొచ్చినాం, తినేసినాం. అంటే అక్కలిచ్చింది పొట్టలకి.
ఇంకా నాకేం వద్దా?
ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం,
ఓకే,
అవునవును
తాగేసినాం.
మీరిద్దరే వెళ్ళారా మార్కెట్కి?
అవును.
నేను ఇద్దరం వెళ్ళిపోయినాం. తాత ఏమో వచ్చేటప్పుడు తీసుకొచ్చిండు, పోయేటప్పుడు ఇద్దరం వెళ్ళిపోయినాం.
ఓకే, ఇప్పటి నుంచి మీరే వెళ్ళాలి మార్కెట్కి, ఇప్పటి నుంచి మీరే డ్యూటీ.
అంటే మేము కాదు, మేమైతే ఫస్ట్ మాత్రం ఫస్ట్ డే అంటే మేము ఇప్పుడు వెళ్ళినాం. మమ్మీ
అసలు ఎన్నడూ తేలేదు ఇంత సరుకు వాళ్ళు, ఇది ఫస్ట్ టైము. అసలు నేనే విచిత్రం అయిపోతున్నా.
ఫస్ట్ టైం
పెద్దోళ్ళు తెచ్చి తీసుకొస్తాం కదా, అలా తీసుకొచ్చిర్రు కూరగాయలు అయితే.
మాకు తెలియదు ఏమేం
చాలా హ్యాపీ ఉంది, చాలా సంతోషం. ఈ వారం వరకు మాకంతా, ఎందుకంటే పొద్దున స్కూల్ ఉంటుంది కదా, హడావుడిలో ఉండాల్సి వస్తుంది కదా కూరగాయలు, అందుకునే.
సరిపోయిన వెజిటేబుల్స్ తెచ్చుకోవచ్చు. మా అక్క వండుతుంది పొద్దున్న లేచి. మమ్మీ పనికి వెళ్ళిపోతుంది కాబట్టి డా అక్క వండుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్?
నేను పడుకుంటూనే వండుతా, నన్ను లేపదు.
మా పెద్ద పాప మంచిగా వండుతుంది కూర, చాలా బాగా వండుతుంది మా పాప అయితే కర్రీ.
అంటే ఫస్ట్ టైం మేము ఇన్ని తేవడం, కొంత ఇవి నేమ్స్ కూడా నాకు తెలియదు. అంటే మా భాష తెలుసు, తెలుగులో నాకు తెలియదు.
ఓకే,
అందుకే మా అమ్మ అడుగుతుంది, ఒక్కొక్క పేర్లు అడుగుతుంది నాకు, పేర్లు
మరి తెలుగు ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి తెలుసుకోవాలి, పేర్లు తెలుసుకోవాలి, చదువుకుంటున్నాం కాబట్టి.
అడుగుతుంది. మళ్ళీ నాకు కేజీ ఎంతనో హాఫ్ కేజీ ఎంతనో నాకు తెలియదు. అక్క అక్క అన్నది, మమ్మీ ఫోన్ చేసి అన్నది హాఫ్ కేజీ హాఫ్ కేజీ అంటే అక్కడ పోయి అంకుల్ అన్ని హాఫ్ కేజీ అన్ని హాఫ్ కేజీ అంటే ఆయన అన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇచ్చిండు.
Okay,
ఇవి మాత్రం ఈరోజు వెజిటేబుల్స్ తెచ్చుకొచ్చినాము, వెజిటేబుల్స్ తీసుకొచ్చినాం ఈరోజు మేము.
okay, done.
చూసిరా? Thank welcome.
Thank you, thank you.
Welcome.
మరి వాచ్ ఎప్పుడు కొన్నావమ్మా?
ఈరోజు మమ్మీ.
అమ్మా అంటే డబ్బులు మిగిలించుకొని వాచ్ కొన్నారంట. చూసిన ఫ్రెండ్స్, ఇలా పంపిస్తే ఎలా ఉంటుంది మరి చూసిరా?
నేను కొనలేదు, నేను ఆగు, నేను రింగ్స్ కొన్నా, మీకు రింగ్స్ చూపిస్తున్నా
మళ్ళీ వచ్చే
అంటే
జేబులో.
వెనస్డే కూడా ఒక డా డాడీ ఏమో మళ్ళీ వాచ్ కొనిస్తాను.
నేను రింగ్స్ కొన్నా.
అంటే మీరు చూసి చూసిన ఫ్రెండ్స్, నేను ఏం తెమ్మంటే వాళ్ళు ఏం తెచ్చిరో చూడండి ఫ్రెండ్స్ మీరు.
టంటాయ్ నేను రింగ్స్ ఇది మా ఫ్రెండ్ కోసం కొన్నా, బాగుంది కదా మా ఫ్రెండ్ అంటే నాకు ఇష్టం మా ఫ్రెండ్, ఆమె కోసం నేను దీన్ని తీసుకొచ్చిన. బాగుంది కదా రింగులు. This my ring. బాగుందా? బాగుంది కదా. Just twenty rupees. ఇంగో ఇది ఇది మా అక్కకు, నేను మా అక్కకు రింగ్ పెడతా.
చూసిరా ఫ్రెండ్స్, నేను ఇవన్నీ కూరగాయలు తెమ్మని నేను చెప్తే బెల్ కొట్టడం మర్చిపోకండి,
షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్
నచ్చితే షేర్ చేయండి, కామెంట్
కామెంట్ చేయండి,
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 మీకు
బెల్ ఐకాన్ మాత్రం
మాత్రం
మాత్రం కొట్టకుండా
మర్చిపోవడం
మర్చిపోకండి.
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 బాయ్.
బాయ్.